హరిహర వీరమల్లు మూవీ రిలీజ్ తో Pawan Kalyan ఫ్యాన్స్ థియేటర్ వద్ద హంగామా సృష్టిస్తున్నారు. థియేటర్స్ వద్ద టపాసులు పేల్చి హంగామా చేశారు. ప్రపంచవ్యాప్తంగా 2300 థియేటర్స్ లో మూవీ రిలీజ్ అయింది. సినిమా బ్లాక్ బస్టర్ అంటూ పవన్ అభిమానులు సందడి చేస్తున్నారు. పవన్ కటౌట్లకు పాలాభిషేకంతో పాటు కేక్ కట్ చేసి సంబురాలు చేసుకుంటున్నారు.
ఓవర్సీస్ లో పడిందా లేదా అనేది మాకు తెలియదు, కానీ యూట్యూబ్ ఛానల్స్ అన్ని సినిమా సూపర్ డూపర్ హిట్ అని చెప్పేసి మోత మోగిస్తున్నాయి. దానికి అనుగుణంగానే దానికి అంచనాలకు మించి సినిమా ఉంటుందని చెప్పేసి ఈ సినిమా అత్యధిక విజయం అయ్యి రికార్డులు సృష్టిస్తుందని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాం.
హిట్ కొడితే ఇన్స్టాగ్రామ్ లో చూసే ఉంటారు. హిట్ కొడితే రోడ్ల మీద బండేస్తా ఉన్నాం, పండేసాం కాదు పండేసాం. హిట్ బాబులకే బాబు, కళ్యాణ్ బాబు ఒక్కడే.
అసలు పవన్ కళ్యాణ్ సినిమా ఏ రేంజ్ లో తెలుసా? హరిహర వీరమల్లు అసలు ఏ రేంజ్ లో ఉందో తెలుసా? అసలు అంటే పవన్ కళ్యాణ్, అది ఒక పవన్ కళ్యాణ్కే సాధ్యం.
హరిహర వీరమల్లు మూవీ రిలీజ్ తో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ థియేటర్ వద్ద హంగామా సృష్టిస్తున్నారు. థియేటర్స్ వద్ద టపాసులు పేల్చి హంగామా చేశారు. ప్రపంచ వ్యాప్తంగా 2300 థియేటర్స్ లో మూవీ రిలీజ్ అయింది. అయితే ఇదే అంశానికి సంబంధించిన అప్డేట్స్ మా కరస్పాండెంట్ అనురాధ లైవ్ లో అందిస్తారు. అను, ఎలా ఉంది మూవీ రివ్యూ? ఎలా ఉంది? పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న తరుణం ముందుకు వచ్చేసింది. మూవీపై అంచనాలు భారీగానే ఉన్నాయి. ఈ మూవీ మీద మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి? అంటే మూవీ రివ్యూ ఎలా ఉంది?
ఎస్ శ్రవంతి, మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ రోజు హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అవడంతో ఎక్కడ చూసినా కూడా పవనిజం కనిపిస్తుంది. పవన్ ఫ్యాన్స్ మరి హంగామాయే చేస్తున్నారు థియేటర్స్ దగ్గర. అయితే ఇప్పటికే కాసేపటి క్రితం అందరూ కూడా రివ్యూ షోస్ కి ఆల్రెడీ థియేటర్స్ లోపలికి వెళ్లారు. మరి రెగ్యులర్ షోస్ కి చూసేందుకు ఇప్పుడిప్పుడే ఫ్యాన్స్ అంతా కూడా థియేటర్స్ కి చేరుకుంటున్నారు. మొత్తానికి చూస్తే గనక ఎంఎం కీరవాణి మ్యూజిక్ డైరెక్షన్ లో మరి జ్యోతి కృష్ణ డైరెక్షన్ లో వచ్చిన ఈ సినిమా మరి ఇక్కడ చూస్తే గనక ఒక హంగామానే సృష్టిస్తుందని చెప్పాలి. ఎందుకనంటే చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్ హీరోగా వస్తున్న ఈ సినిమా చూసేందుకు అందరూ కూడా అభిమానులు చాలా ఆసక్తిగా ఇంట్రెస్ట్ గా ఉన్నారు. ఇక్కడ కొంతమంది పవన్ ఫ్యాన్స్ మనతో ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. హాయ్ అమ్మా, ఆల్రెడీ ప్రీమియర్స్ వచ్చినాయి, రివ్యూస్ చూసారు, ప్రీమియర్ షోస్ చూసారు. పవన్ కళ్యాణ్ ఏదైతే హీరోయిన్ నిధి అగర్వాల్ కానీ మొత్తం అందరూ ఈ సినిమా యాక్టర్స్ బృందమే చాలా హడావిడిగా మొత్తం ఒక పోర్షన్ అనేది తీసుకొచ్చింది ఫ్యాన్స్ లో. ఏం చెప్పాలంటే
నిన్న రాత్రి నుంచి షోకి వస్తున్నామండి. అండ్ చాలా రోజుల తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ సినిమా రావడం అనేది ఫ్యాన్స్ అందరికి మరి తెలిసిందే. ఓవరాల్గా ఏంటంటే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుందండి. పవన్ కళ్యాణ్ కదా ఎంతైనా మన డిప్యూటీ సీఎం, మరి అలాగనే కాదు పైగా అతనుకున్న క్రేజ్, ఆయన మీద మనకున్న పిచ్చి మళ్ళీ మళ్ళీ వచ్చేలా చేస్తుంది. సినిమా అయితే చాలా బాగుందండి. Thank you.
అంటే మీరు చెప్తున్నట్లుగా పవన్ కళ్యాణ్ అంటేనే ఒక క్రేజియస్ట్ స్టార్. ఖుషి లాంటి సినిమాలో పవన్ కళ్యాణ్ ని చూసిన తర్వాత మీరు ఒక డిఫరెంట్ లుక్ లో పవన్ కళ్యాణ్ ని ఈ రోజు వీరమల్లులో చూడబోతున్నారు. సో ఇదొక డిఫరెంట్ స్టైల్ గా అందరూ కూడా భావిస్తున్నారు. అయితే చాలా థీమ్స్ తో ఈ పిక్చర్ వస్తుంది. ఈ పిక్చర్ లో ఉన్న మెయిన్ ఈవెంట్స్ కానీ మీరు ఆల్రెడీ ఇప్పటికే ప్రీమియర్ రివ్యూస్ చూసారు కదా, ఈ డిఫరెంట్ లుక్ కూడా ఎలా అనిపిస్తుంది?
బాగానే బుక్ చేస్తారు. ఒకప్పుడు మనం చూసిన పవన్ కళ్యాణ్కి ఇప్పుడు చూసిన పవన్ కళ్యాణ్కి చాలా తేడా ఉంది. అప్పుడు మనకు ఏ చెప్పాలో కూడా తెలియట్లేదు.
అంటే ఇప్పుడు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ పొలిటీషియన్ గా అందరికీ ప్రజల ముందు ఉంటున్నారు. అభిమానులుగా మీరు ఎప్పుడు కూడా ఆయన్ని మీ గుండెల్లోనే పెట్టుకొని హీరోగానే చూస్తారు. అటు ఖుషి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన జర్నీతో, ఆయన సినిమాలతో వచ్చిన ఒక సాంగ్ పేర్లు, సినిమాలతో వచ్చిన పేర్లతో ఒక సాంగ్ కూడా ఒక రిలీజ్ అయింది, ఒక ప్రీమియర్ లో మనం కూడా చూసాం. So what about that?
Actually ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం అయ్యి ఉండి కూడా మళ్ళీ సినిమాల కోసం సమయం కేటాయించడం అనేది చాలా గొప్ప విషయం. అండ్ ఇప్పుడు మనకి ఫ్యాన్స్ కోసం అని చెప్పేసి ఆయన మళ్ళీ సినిమాలు తీయడం అనేది ఇంకా ఒక ఫ్యాన్గా మనకు చాలా ప్రౌడ్గా ఉంది. Okay, thank you, thank you.
So అంటే డిఫరెంట్ రోల్స్ లో మీ అభిమాన హీరోని చూస్తున్నారు, ఒక పక్క పొలిటీషియన్ గా, ఒక పక్క సినిమా హీరోగా. సో మీకేమనిపిస్తుంది?
ప్రతిసారి కూడా మన హీరోని చాలా కొత్త కొత్తగా చూడాలనుకుంటాం మనం, అదే ఎక్స్పెక్ట్ చేస్తాం ప్రతి ఒక్కరు. అండ్ ఇది మన పవన్ కళ్యాణ్ ఎలా చూడడం ఇంకా ఆనందంగా ఉంది.
ఇది ఇక్కడ మొత్తానికి ఫ్యాన్స్ చెప్తున్న మాట అయితే ఒకటే, డిఫరెంట్ ఆఫ్ రోల్స్ లో తమ అభిమాన హీరోని మేము చూస్తూ ఉన్నాము. అయితే ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ గారు ఏది చేసినా కూడా ఛాలెంజింగ్ గానే చేస్తారు. ఈ సినిమాని మేమందరం కూడా చాలా ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతామని అనుకుంటున్నాము. అలాగే చాలా థీమ్స్ తో ఈ సినిమా రెండు వెర్షన్స్ లో వస్తుంది కాబట్టి, అంటే రెండు భాగాల్లో తీస్తున్నారు. మొదటి భాగం ఈ రోజు రిలీజ్ అయింది. ప్రపంచ వ్యాప్తంగా కూడా దాదాపుగా 2300 థియేటర్స్ లో ఈ రోజు పవన్ కళ్యాణ్ యాక్ట్ చేసిన ఈ హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయిన నేపథ్యంలో మొత్తం ప్రపంచ వ్యాప్తంగా పవన్ ఫ్యాన్స్ తో పాటు జన సైనికులు, అలాగే ఇతర అన్ని గ్రూప్ ఆఫ్ పీపుల్ కూడా చాలా ఇంట్రెస్ట్ గా ఈ సినిమాని చూసేందుకైతే మాత్రం వస్తున్నారు. అయితే ఈ సినిమాలో మెయిన్ ఫ్యాక్టర్స్ ఏంటంటే పవన్ కళ్యాణ్ చాలా డిఫరెంట్ లుక్ లో చాలా రోజుల తర్వాత చూసారు. అలాగే యాక్షన్ రోల్స్ కానీ, లాస్ట్ సీక్వెల్స్ అంటే మూవీలో లాస్ట్ వచ్చిన 18 minutes sequels ని మేము చాలా ఇంట్రెస్ట్ గా భావిస్తున్నామని చెప్పి ఇంట్రెస్ట్ గా చూస్తున్నామని అంటున్నారు. ఏదైనా కూడా చాలా రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ ని సిల్వర్ స్క్రీన్ మీద ఒక్కసారిగా చూసిన అభిమానులు మాత్రం ఒక పెద్ద పండగగా దీన్ని అయితే భావిస్తున్నారు. ఓవరాల్ గా చూసుకుంటే గనక సినిమా లుక్ లో పవన్ కళ్యాణ్ ని చూసి ఫ్యాన్స్ అంతా కూడా పండగ చేసుకుంటున్నారని చెప్పొచ్చు. ఉదయం నుంచి కూడా థియేటర్స్ దగ్గర ఇటు ప్రీమియర్ షోస్ వేస్తున్న దగ్గర చూస్తే గనక చాలా హడావిడి హంగామా.
అను నిన్ననే ప్రీమియర్
ప్రస్తుతం వాళ్ళంతా కూడా లోపల.
Right Anu, thank you, thanks for the details.
Cult చూపిస్తా, కళ్యాణ్ బాబు కల్ట్ చూపిస్తా.